STU పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు. మనకి STU AP దశల వారీ పోరాటంగా మనకి ఆర్థిక బకాయిల మీద ఇవ్వడం జరిగింది. వాటిల్లో భాగంగా మండల స్థాయిలో అన్ని మండల శాఖల ద్వారా మనం సక్సెస్ఫుల్గా ఈ ధర్నాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున STU పశ్చిమ గోదావరి జిల్లా శాఖ పక్షాన సక్సెస్ చేయడం జరిగింది. ఇదే విధంగా నెక్స్ట్ 25వ తారీఖున మనం రాష్ట్ర స్థాయిలో ధర్నాకి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పెద్ద ఎత్తున మేము పాల్గొనేలాగా మా యొక్క ప్లాన్ని మేము ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు మేము ప్రభుత్వానికి మనం ఎప్పటికప్పుడు మన నినాదాల రూపంలోనో లేదా మన ధర్నాల రూపంలోనో ఎప్పటికప్పుడు మన యొక్క వాణిని వినిపిస్తే ప్రభుత్వం ప్రజల్లో భాగంగా ఉన్న మాకు అన్ని రకాల రావాల్సిన బకాయిలన్నీ కూడా మేము ప్రభుత్వం మీదకి ఎప్పటికప్పుడు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈ ధర్నా మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వం మా యొక్క ఈ ధర్నా తర్వాత అయినా సరే మాకు రావాల్సిన బకాయిలు కానీ, ఆ PRC commission ఇవ్వడం కానీ, 30% IR ప్రకటించడం కానీ, ఇలాంటి అన్ని రకాల విషయాలు ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగుల మీద దృష్టి కేంద్రీకరించి మా యొక్క సమస్యలను పరిష్కరించవలసిందిగా STU పశ్చిమ గోదావరి జిల్లా శాఖ పక్షాన కోరుకుంటా ఉన్నాం మిత్రులు.